అందరికీ నమస్కారం. ఈ నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం అమ్మఒడి సంబంధించి కీలక అప్డేట్ ఒకటి రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మనకి ఈరోజు మత్స్యకారులు ఎవరైతే ఉంటారో వారికి డబ్బులు వేయడం జరిగింది ఇరవై వేల రూపాయలు. సో మిగిలిన మేలో వచ్చే పథకం ఏదైనా ఉందంటే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ. సో మేలో కూడా చివరిని వేస్తారు ఈ తల్లికి వందనం సంబంధించినటువంటి పథకం. స్కూల్ జూన్లో మనకు ఓపెన్ అవుతాయి కనుక పది పన్నెండు తేదీలో ఈలోపు ప్రభుత్వం అయితే ఫీజులు కట్టుకోవడానికి ప్రభుత్వం ఈ డబ్బులు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది తల్లుల ఖాతాలకైతే డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఎవరికైతే ఈ యొక్క తల్లికి వందనం డబ్బులు వేయాలనుకుంటున్నారో వారికి సంబంధించినటువంటి పేర్లు సచివాలయానికి విడుదల చేయడం జరిగింది. అది కూడా ఏంటనంటే డీబీటీ పథకానికి ఎనాబుల్ అయ్యి ఉన్న వారికి మాత్రం ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలని ప్రభుత్వం అయితే సచివాలయాలకి లిస్టు విడుదల చేయడం జరిగింది. సో కొద్ది రోజుల్లో మన వద్దకు కూడా సచివాలయ సిబ్బంది వస్తారు. అది కూడా ఎవరి దగ్గరికి వస్తారంటే ఎటువంటి బ్యాంక్కి వారి ఆధార్ కార్డు లింక్ లేని వాళ్ళు ఉంటారు చూసారా, వారి దగ్గరికి సచివాలయం వాళ్ళు రావడం జరిగింది. సో ఎనాబుల్డ్ ఫర్ డీబీటీ అని నేను ఆల్రెడీ ఎన్పిసిఐ మన ఇంట్లో ఉంటూ ఎలా లింక్ చేసుకోవచ్చు ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అని రెండు వీడియోలు చేశాను. చాలామంది చూడలేదు. ఒకవేళ మీకు ఖాళీ ఉంటే ఇప్పుడు మన ఛానల్లో ఉంటాయి, వెళ్ళి చూడండి. ఇది సింపుల్, చాలా సింపుల్, టూ మినిట్స్లో అయిపోతుంది. మొబైల్లోనే చేశాను. చక్కగా వెళ్ళి మీరు ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవచ్చు. ఓకే, సో లిస్ట్ అయితే ప్రభుత్వం సచివాలయకు విడుదల చేయడం జరిగింది. ఎంతమంది విద్యార్థులు చదువుకున్నారు, వారి తల్లిల పేర్లు, అలా అసలు ఆంధ్రప్రదేశ్ చెందినవారా, వారికి డీబీటీకి అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ అంటే ప్రభుత్వం కంప్యూటర్ బటన్ నొక్కితే బ్యాంక్ నుంచి త్రూ మన బ్యాంక్ అకౌంట్లోకి పడుతుంది. దీన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఎన్పిసిఐ అంటే National Payment Corporation of India. ఆ పదం ఏదైతే ఉందో ఆ సిస్టమ్ ద్వారా మన అకౌంట్లో డబ్బులు వేస్తారు కనుక దానికి మనం ఎలిజిబుల్ అయ్యి ఉండాలి, అంటే అవైలబుల్ అయ్యి ఉండాలి. సో ఏ బ్యాంక్ అయినా అవకాశం ఇస్తారో, అది గ్రామీణ బ్యాంక్ అయినా సిటీ బ్యాంక్ అయినా. ఓకే, లిస్ట్ అయితే విడుదలైంది. ఒకసారి మీరు సచివాలయానికి వెళ్ళండి, అక్కడ మీ పేరులో ఏదైనా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, మీ పేరు వచ్చిందా లేదో చెక్ చేయండి. ఒకవేళ మీ పేర్లు ఎటువంటి రాలేదంటే మీరు ఏం కంగారు పడాల్సిన లేదు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. పేర్లు వచ్చినాయి అంటే ఇబ్బంది ఉన్న వాళ్ళ పేర్లు మాత్రమే సచివాలయానికి వచ్చి అయితే ఉంటాయన్నమాట. సో చెక్ చేసుకోండి, ఇదైతే కంపల్సరీ. మనకి మే చివరిలో డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు అయితే పడతాయి. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది. Thank you.